తిరుపతిలో మీడియా, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా, ఇంక్లూడింగ్ సాక్షితో సహా. ఎందుకంటే సాక్షిలో కూడా వాళ్ళ యాజమాన్య జీతం కోసం వాళ్ళు పనిచేస్తున్నారు పాపం. కానీ వాళ్ళు కూడా నా మిత్రులే. సాక్షిలో ఉన్న వాళ్ళు కూడా నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు, నా శ్రేయోభిలాషులు ఉన్నారు. సాక్షి పేపర్లో కింద స్టాఫర్ నుంచి ఇన్ఛార్జీల వరకు నాకు తెలిసిన ఉన్నారు. పదహైదు సంవత్సరాలు నాకు అంత మిత్రులే కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ప్రతి మీడియా కెమెరామ్యాన్, రిపోర్టర్లు, స్టాఫర్లు, ఇన్ఛార్జీలు, బ్యూరోలు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. ఎందుకంటే నన్ను నాతో పాటు ఉన్న వాళ్ళు నమ్మలేదు, కానీ మీరు నమ్మారు నన్ను. కిరణ్ తప్పు చేసినా లేదా మళ్ళీ మాట్లాడదాం, కిరణ్ తప్పు ఆరోపణలు మాత్రం వచ్చాయి, అవి వాస్తవాలా కాదా మళ్ళీ మాట్లాడదాం. అతను వాయిస్ వినిపించాలి, అతను ఏం చెప్తున్నాడు వినాలి, ఒక సైడే మాట్లాడకూడదు ఎప్పుడు కూడా, రెండు పక్కలు వినాలని చెప్పి తిరుపతి మీడియా చూపించిందండి. హ్యాట్స్ ఆఫ్, నిజంగా చెప్తున్నాను. మీరు కానీ లేకపోయి ఉంటే నిజంగా kiran royal అనే వ్యక్తి ఈరోజు ఫోటోలు పూలమాలేసి కూర్చునేవాడు మనము. వాస్తవం చెప్తున్నా, అంత ఇబ్బంది పెట్టారు నన్ను మానసికంగా, నా కుటుంబాన్ని, నా చిన్న పాపని, కులాన్ని. ఇరవై సంవత్సరాల తిరుపతి రాజకీయాల్లో kiran royal అనేవాడు మాత్రం బలిజోడు. మొన్న వచ్చేసరికి సమస్య వచ్చేసరికి kiran royal బలిజోడు కాదని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడడం. ఎన్ని విధాలుగా వ్యాపారాలు అంటాడు, ఒకడు రకరకాలుగా అంటాడు. నేను ఒకటి అడుగుతున్నాను, తిరుపతి ప్రజలు కూడా తెలుసుకోవాలి విషయం ఏమంటే, ఒక సామాన్యుడు రాజకీయాలు తిరుపతిలో చేయకూడదా? అబ్బా కొడుకులు, మామ అల్లుళ్ళు, బాబా బామర్దులు, అత్త అల్లుళ్ళు రాజకీయాలు చేయాలి. ఒక సామాన్యుడు ఒక రోడ్డు పైన వ్యాపారం చేసుకున్నాడు కావచ్చు, ఏదో వ్యాపారం చేసుకున్నాడు కావచ్చు, చిన్నపాటి ఉద్యోగస్తుడు కావచ్చు, వాడు రాజకీయాలు చేయకూడదని చెప్పి చరిత్రాంగ రాజ్యాంగం ఉంటే చెప్పండి రా బాబు, రాజకీయాలు ఆపేసి వ్యాపారాలు చేసుకుంటాం. రాజకీయాలు చేయని కసితో వస్తే మానసికంగా మనిషిని తొక్కుతారా? అంటే మీరు చేసింది ఆరోపణలో కుట్ర kiran royal మీద కాదు, ఒక కులం మీద. తిరుపతిలో కాపులు ఎదగకూడదా అంటే ఏంటి? గత ఎన్నికల్లో అరవై మూడు వేలతో మేము గెలిపించినామని చెప్పి తిరుపతిలో కాపులు ఎవరైతే లీడింగ్లో ఉన్నారో, పవర్ఫుల్గా ఉన్నారో, ఎవరైతే జనంలో ఉంటారో వాడిని ఒక్కొక్కటిగా తొక్కాలని చెప్పి మీరు చూస్తారండి, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎట్ట అగ్రకులాలలో మేము కాపులు ఉండకూడదా, రాజకీయాల్లో కాపులు ఉండకూడదా, బలిజలు ఉండకూడదా, ఉంటే వాళ్ళని ఏ విధంగా తొక్కాలే ప్రయత్నం చేస్తారా? నేను మొదటి రోజు చెప్తున్నాను, అది ఓన్లీ కేవలం ఆ మహిళకు నాకు ఆర్థిక లావాదేవీలు మాత్రమే ఉన్నాయి. అందరికీ ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అప్పులు, మీకు అప్పులు లేవా? ఈ తిరుపతిలో ఎవరికి అప్పులు లేవా? అందరూ నిజాయితీగా డబ్బులు తీసేసుకుని పర్ఫెక్ట్గా కట్టేవాళ్ళు చెప్పండి, సన్మానం చేస్తే ఇంటికి వచ్చి. అప్పులు, ఆర్థిక లావాదేవీలు, వ్యాపారాలు వేరండి. దాంట్లో ఉన్న లావాదేవీలు గొడవలు జరుగుతాయి, డబ్బులు తీసుకున్నప్పుడు జరుగుతారు, తీసుకున్నప్పుడు ఒకరోజు సమయానికి ఇవ్వలేకపోతాం, ఒక నెల ఇవ్వలేకపోతాం, ఒక సంవత్సరం ఇవ్వలేకపోతాం. అది ఆర్థిక లావాదేవీలు తీసుకొచ్చి ఆ మహిళని పాపం రాజకీయ నాయకులు వాడుకోవడం కరెక్ట్ కాదని మొదలే చెప్పాను నేను. ఒక అమ్మాయి రాజకీయాలు లాక్కండి, అది ఆర్థిక లావాదేవీలు మేము సెట్ చేసుకుంటాం, మాట్లాడుతున్నారు, సెటిల్ అవుతుంది. అంతేగాని ఆమె తీసుకొచ్చి నువ్వు ఇలా చెబితే మేము డబ్బులు నీకు ఇస్తాం, నువ్వు ఇలా kiran royal పైన మాట్లాడితే నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాం, kiran royal మానసికంగా ఏడిపిస్తే నీకు సెటిల్ చేస్తాం, నీ కొడుకు సెటిల్ చేస్తాం అని చెప్పి రాజకీయ ట్రాప్లో ఆమెను ఇరికించాను. గతంలో చెప్పా, ఇప్పుడు చెప్పా, ఇక చెప్పను కూడా, ఎందుకంటే ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయింది కాబట్టి. నిన్న తను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, కోర్టులో కేసులను వాపస్ తీసేసుకోవడం, ఇవన్నీ కూడా చెప్తాను కదా. అందరూ ఉంటారు ఇద్దరు ముగ్గురు, చాలా మంది రాత్రి నుంచి కడిగిన ముత్యంలాగా వచ్చావు, కడగని ముత్యంలాగా. నేనైతే ముత్యమే, కడిగాను నాకు తెలీదు, నేనైతే ముత్యమే. ఒక మనిషిని నాశనం చేయడానికి సోషల్ మీడియా కూడా పనికొస్తుందని చెప్పి నాకు మొన్నే తెలిసింది. ఎంత దారుణమైన ట్రోలింగ్ చేశారంటే నన్ను, నా కుటుంబాల్ని, నాతో పాటు ఉన్న వాళ్ళని. నేను ఒకటే అంటున్నాను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా బాధేసి చెప్తున్నా, మనసులో బాధతో చెప్తున్నా. ఇరవై ఆరు రోజులు నేను చాలా నేర్చుకున్నా. దయచేసి ఇంకెవరైనా జీవితంలో రాజకీయాలు చేయాలన్నా, వేరే వ్యాపారాలు చేయాలన్నా పక్కన వాళ్ళకి చెప్పకండి, అస్సలు నమ్మకండి. అందుకే నా పక్కన వాళ్ళు ఎవరు పెట్టుకోవాలి ఈరోజు, ఒక్కడే వచ్చా. నమ్మకండి, చెప్పకండి, తప్పు. ఎందుకంటే ఇరవై ఆరు రోజులు నేను చాలా తెలుసుకున్నా. మనిషి ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నప్పుడు ఇద్దరే నిలిచారు నాకు చెప్పాను. ఒకటి పవన్ కళ్యాణ్ గారి ధైర్యం, రెండు మీడియా, ఇంకా మా అయితే కొంతమంది వేరే దేశాలలో ఉన్న జన సైనికులు రోజు ఫోన్లు చేసి అన్నా మేము ఉన్నాం భయపడకని అనేసి అన్నారు. నేను కాదని చెప్పట్లే, ఇక్కడున్న కొంతమంది జనసేన ఉన్న అందరూ ఉన్నారు. అంటే ఒకరు వచ్చి చెప్పేస్తే దాన్ని నమ్మడం అంత ఈజీ కాదు, దాని వాస్తవాలు తెలుసుకోవాలి. ఒక అడ్వకేట్ ఎవరు ఉన్నాడు మొన్న ఆయన ఈ ఇష్యూలో, అతను ఒక అడ్వకేట్ లాంటి వాడు, అడ్వకేట్ అది కాదు, అతని పేరు కూడా నేను చెప్పను, ఉప్పల్ బాలంటాం మేమందరం అతను. అతను ఇప్పుడు ఒక సమస్య వచ్చిందండి మనకి, ఆ సమస్య అడ్వకేట్ చెప్పుకుంటాం, సార్ నాకు ఇలా మోసం జరిగింది, ఇలా నాకు అన్యాయం జరిగింది, నాకు డబ్బులు రావాలంటే తను ఏం చేయాలి? కోర్టులో పిటిషన్ వేయాలి, కోర్టులో వాదించాలి. సాక్షి టీవీ సాక్షి పేపర్లో కాదు. తను ఏం చేశాడు? kiran royal పైన ఆరోపణలు ఉన్నప్పుడు నువ్వు ఆరోపణలు కోర్టులో చూపించు, అంతేగాని డిబేట్లు పెట్టి నీ పబ్లిసిటీ పిచ్చి కోసం నన్ను వాడుకోవడం కరెక్ట్ కాదు. నీ మీద కేసేస్తా, తిప్పిస్తా తిరుపతికి, ఛార్జీలు కూడా నేనే పెడతాను నీకు, అప్ అండ్ డౌన్ ఛార్జీలు కూడా తిప్పిస్తా. సాక్షి మీద కూడా కేసు వేస్తున్నా, చెప్పాను, ఆల్రెడీ చేశాను. ఒకటండి, ఒకరు వచ్చి మాట్లాడేస్తే మహిళ మాట్లాడేసింది అంతే, నమ్మేస్తారు జనం, అంతే వాస్తవం. ఆయన ఎందుకు మాట్లాడింది, ఎవరు మాట్లాడిచ్చారో తెలుసుకోలేకపోయారు జనం, అదే బాధ. ఆ మాటల్లో మాట్లాడిన మాటలు నన్ను నిజంగా చెప్తున్నా, మొండి నా కొడుకే ఉంటాను కానీ నిలబడ్డా. ఇంకోటైతే నా ప్లేస్ చచ్చిపోయి ఉంటాడు, కుటుంబం మొత్తం ఆత్మహత్య చచ్చిపోయి ఉంటుంది ఈరోజు. నేను చాలా గట్టిగా నిలబడ్డా, మీకు తెలీదు, కేవలం ఈ రోజు కోసమే నా క్లీన్ చిట్తో నేను బయటికి రావాలని చెప్పి నిలబడ్డా. సమయం పట్టింది, ఎక్కువ రోజులు పట్టలేదు. తప్పులు ప్రపంచంలో kiran royal తప్ప ఇంకెవడు తప్పు చేసిన లేడయ్యా. నా గురించే దేశం అంతా మాట్లాడుకుంది. కరెక్ట్ కాదండి, వాస్తవం తెలుసుకోండి ఏం జరుగుతా ఉందో ఏంటో. ఆవేశంలో ఆవిడ కూడా నా మీద చాలా మాట్లాడింది, నేను కూడా చాలా మాట్లాడా. అవును, ఒక స్టాండర్డ్ కూర్చొని పోతా ఉంటాయి, కోపంలో రకరకాల మాట్లాడుతూ ఉంటారు, అన్ని కామన్. అవి ఆర్థిక లావాదేవీలు గతం నుంచి ఎన్నో చెప్పా, దాని మీద రాజకీయ చేయొద్దనేసి బాధాకరం వేస్తుందన్న. కంట్రోల్లో ఉన్నాను, లేకపోతే చెరువు అయిపోయేది కన్నీళ్ళతో. చాలా కంట్రోల్గా ఉన్నా, చాలా కంట్రోల్గా ఉన్నా. మా నాయకుడే మా ఇన్స్పిరేషన్. తప్పు జరిగి దాన్ని ఆన్సర్ వచ్చే లోపు నానా బీభత్సం చేసి ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు నా ఇంట్లో సభ్యులు బయటకు వచ్చి నిన్నటి దాకా కూడా బయటికి రాలా. అంటే తప్పు గురించి కాదు కానీ ప్యాంట్లు జిప్పి చూపించిన వాళ్ళు బాగుంటారు, భార్యలు వదిలేసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో తిరిగేవాడు బాగున్నాడు, గంట అరగంట సొక్కాయలు ఇప్పేసినవాడు బాగున్నాడు. అసలు వీడియో ఒరిజినలా కాదా అనేసి ఆ అమ్మాయి మరి చెప్తా ఉంది. ఆ వీడియోలో ఏముందో లేదో మీరు చూసారు, ఏం చూసారు ఏం చేయాలి, దానికి పెద్ద బీభత్సం చేసి ఒకవేళ జరిగినా ఒక చైన్ వేసుకుంటే ఇంత రాద్ధాంతం చేస్తారా అంటే ప్రపంచంలో చైన్ అమ్మేయడం మానేళ్ళు అందరూ షాపులు, బంగారు షాపులు మూసేసేటరా. వాస్తవాలు మాట్లాడుతున్నా, ఎంతమంది కాలితే నాకెందుకు? నా గురించి ఒకరు ఆలోచించినప్పుడు ఒక గురించి నేను ఎందుకు ఆలోచించాలి? ఇరవై ఆరు రోజులు చాలా నేర్చుకున్నా, నా జీవిత చరిత్రలో మర్చిపోలేని రోజులు. ఎందుకంటే అంటే ఆరో తేదీ నేను జగన్మోహన్ రెడ్డి తిడితే ఏడో తేదీ సాయంత్రం నాకు ఫోన్ వచ్చింది. ఒక వ్యక్తి, నా అత్యంత సన్నిహితుడు, ఆ అమ్మాయి ఏదో సూసైడ్ చేసి నీ పేరు రాస్తుందంట చూడు అన్నాడు. ఎనిమిదో తేదీ జరిగింది. అంటే నాకన్నా ముందు నా చుట్టుపక్కల తెలిసిపోతాను ఏం జరుగుతుందో. బాధ కదా, ఏం జరుగుతుందో నాకన్నా ముందు నా చుట్టుపక్కల తెలిసిపోతుంది, నాకు లేటుగా తెలుస్తుంది. అంటే బాధితుడు నేనా మీరా? అంటే అర్థం చేసుకోండి ఏం జరుగుతుందో. కరెక్ట్ కాదు ఇవన్నీ. ఒక మనిషి ఎదగడం ఎదుగుతామంటే నేను ఎవరు డబ్బులు కొట్టేసి ఎదగలా. నా ఉన్న స్థా స్థాయిలో నేను అమ్ముకోను, అడుక్కోను, అప్పులు చేసో నా స్థాయికి మించి నేను ఎదుగుతున్నా. ఏం రాజకీయం సామాన్యుడు రాజకీయం చేయకూడదు ఏమంటే కిల్లి కొట్టే మేడు బేడాల మేడు రాజకీయం చేయకూడదు అంటే మోడీ యాడ నుంచి వచ్చాడయ్యా, ఎన్టీ రామారావు యాడ నుంచి వచ్చాడు? అందరూ పుట్టగానే ఎమ్మెల్యే ఎంపీ కొడుకులో పుట్టినారా? కడుపులోనే లేదు కదా. ఒక సామాన్యుడు రాజకీయం చేస్తారా? తిరుపతిలో మార్పు తీసుకొద్దాము, యువత మంచి భవిష్యత్తు కల్పిద్దామని ప్రయత్నిస్తే వాడిని ఇంత ఈరోజు వాస్తవం ఉంది కాబట్టి ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నా. లేకపోతే ఈ పార్టీకి నా కర్మక్రియ కూడా అయిపోయేది. నా ప్లేస్లో ఇంకోటి ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా, నేను కూడా అంత మానసిక క్షోభ అనుభవించా, చాలా బాధపడ్డా. కాబట్టి చెప్తున్నా మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా ప్రతినిధికి, పేపర్, ప్రింటింగ్ ప్రెస్ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మళ్ళీ త్వరలో జనసేన పార్టీలో నేను ఆల్రెడీ ఉన్నాను, పక్కకు పెట్టాను కార్యక్రమాలకి, అఫీషియల్గా వస్తా. ఈసారి వస్తే మా